సార్ నమస్కారం సార్ మలేషన్ నీకు అప్పుడు పిల్లల ఫీజు కట్టాలంటే పిలిచి యాభై వేలు ఇచ్చి కదా నేను తమ్ముడు ఇచ్చినాక మళ్ళా కలిసిందా సార్ నాకు మొత్తం నువ్వు మొన్న కాకి రాకపోయినా ఎలక్షన్ లా ఎవరు కోట ఏమని చెప్పినవరా చెప్పకపోయిన పెట్టినా నువ్వు ఏ కార్ లో నువ్వు కిరాయికి తీసుకుపోయినావు ఆ రోజు వాళ్ళని బీఎస్పీ కోటేమని చెప్పిన వాళ్ళని తీసుకొచ్చి చెప్పింద్రా నువ్వు మొన్న నా ఎన్నికల్లో నువ్వు కార్ కిరాయికి పోయి కార్ లో కూర్చున్న వాళ్ళకు బిఎస్పీ కోటేమని చెప్పిన వాళ్ళని కలిపి కల్పిస్తా సిట్ కలిపి నువ్వు ఉన్నప్పుడు గలు పిలిపిస్తాం ఓకే మంచిగుండు ఇప్పటికైనా మంచిగా ఉండు నీకు దళిత బంధు పెడదాం అనుకున్నాం అది మీద ఇప్పుడు గవర్నమెంట్ పోయింది మంచిగుంటే ఏదైనా అవకాశం వచ్చినప్పుడు ఏదైనా స్కీమ్ లో పెడతాం కానీ డైరెక్ట్ గా పైసలు ఇచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయి ఏదైనా పని వచ్చినప్పుడు స్కీమ్ వచ్చినప్పుడు పెడతాం ఆల్రెడీ నీ పిల్లల ఫీజు కట్టేది ఒక యాభై వేలు ఇచ్చిన ఆ మాట చెప్పవే నేను ఏమన్నా సార్ మీరు చెప్పి నేను రాంగ్ మాట్లాడతలేదు సార్ అప్పుడు రవాణా వచ్చినాక అంత ముందే కరెక్ట్ కోటేమని చెప్తారు నా ఎలక్షన్ నేనేది చెప్తాను సార్ నీ దండం పెడతాను నేను ఎవరు చెప్పలేను సార్ సార్ పెట్ట నేను కాను వస్తా సార్ ముందు చెప్పాను సరే సార్ నేను ఎప్పుడైనా తప్పు చేసినా సార్ మీ ఎమ్మెల్యే మేము ఎప్పుడు నేను సార్ విజయం కోటేయమని ఏం తప్పు చేయలేను మంచోని అవి నా కోసం మస్తు కష్టపడ్డావు కానీ నా ఎలక్షన్ లో బీఎస్పీ కోటేమని చెప్పినవు అంతే ఎమ్మెల్యే ఏదన్నా లేదు సార్ నేను ఎవరుస్తా నేనే వాళ్ళని నువ్వు సిద్ధపెట్టినప్పుడు గలవు నాన్న నీకు కల్పిస్తావాలి